మంథనిలో గిరిజన గురుకుల కళాశాల ఆఫీస్ రూమ్కు భవన యజమాని తాళం వేశారు. ఏడు నెలలుగా అద్దె చెల్లించడం లేదని ఆందోళన చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. పెద్దపల్లి జిల్లా మంథనిలో గిరిజన గురుకుల బాలికల కళాశాల ఆఫీస్ రూమ్కు భవన యజమాని తాళం వేసి ఆందోళనకు దిగారు. గత ఏడు నెలలుగా అద్దె చెల్లించడం లేదని, మెయింటెనెన్స్, టీడీఎస్ బిల్లులు చెల్లించడం లేదని భవన యజమాని మురళీధర్ రెడ్డి తెలిపారు. ఐదు నెలలుగా తిరుగుతున్నా పట్టించుకోకపోవడంతోనే కళాశాల ఆఫీస్ రూమ్కు తాళం వేశానని తెలిపారు. మంథని డిప్యూటీ ఎంఆర్ఓ కళాశాలకు వచ్చి ఇంటి యజమానికి రావాల్సిన బకాయిపై అధికారులతో మాట్లాడి చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
పర్సెంట్ పెంచాలి. ఒకసారి పెంచిండ్రు, అది కూడా రెండేళ్ళు వచ్చినాక మళ్ళీ దాన్ని ఆపుతారు. సెక్షన్ల పైసలు అంది, ఈ పెంచిన పైసలు ఆపుడు, ఈ ఈ అమౌంట్ ఆపుడు. రెండవది ఇంకా నా ఇంకా రెండు సార్లు పెంచాలి ఫైవ్ ఫైవ్ పర్సెంట్. అది కూడా ఈ ఆర్సీ లెటర్ ఇవ్వంటే నాకు తీరతలేదు అంటాడు. ఐదు సంవత్సరాల నుంచి తీరకుంటే ఆయన ఏం పని చేస్తాడో నాకు అర్థమవుతలేదు. ఐదు సంవత్సరాలు అవుతుంది. ఎన్నిసార్లు అడిగినా నేను KARIMNAGAR నుంచి హనుమకొండ నుంచి KARIMNAGARకి వస్తా కలెక్టర్ దగ్గరికి, మీరు ఈనంగా రాండి అంటాడు, వచ్చేది లేదు, నాకు బిజీ ఉన్నది అంటాడు, ఫోన్ ఉంటుంది అంటాడు, మీటింగ్లు ఉన్నది అంటాడు. అదొకటి. మెయింటెనెన్స్ పది పది పర్సెంట్ అంటాను. ఇగో ఇట్లా గుద్దుతే లోపలికి వెళ్ళిపోతాను. స్విచ్లు పోతే నేను వేపిస్తా, బోర్డులు కాడ నుంచి మూడు సార్లు వేయించిన, వాటి కొరకు టెన్ పర్సెంట్ ఆపుతారు. వాళ్ళు ఇష్ట ఇష్టం ఏదైనా అడిగితే మాకు మాకు తెలియదు, మాకు జిమ్మదారు కాదు. మరి జిమ్మదారు ఎవరైనా అంటే ఇక్కడ ఇక్కడ ప్రిన్సిపల్ ఇన్ఛార్జ్ ఉండేవాడు, అక్కడ ప్రిన్సిపల్ KARIMNAGAR ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన ఆమె నాకు జిమ్మదారు లేదంటది, ఏం కన్నా ఆయన మీటింగ్లో అంటాడు. ఇక మాకు ఈ అవస్థ వద్దు, ఈ కత్త వద్దు, లెటర్ ఇయర్ అయినాక ఖాళీ చేస్తామని లెటర్ ఇవ్వాలి, ప్లస్ నాకు వచ్చే పైసలు కూడా ఆనాటికి కంప్లీట్ చేయాలి. వీళ్ళకి అడ్వాన్స్ లేదు, ఎనిమిది నెలల దాకా కిరాయి రాదు. నాకు కాల్ చేయమంటే కాల్ చేయరు, కాల్ చేయమంటే మాకు ముందు నోటీస్ ఇయ్యి. ప్రతి సంవత్సరం కాల్ చేయనని చెప్తున్నా, కోర్టు నుంచి నోటీస్ ఇయ్యి అన్నట్టు. ఇస్తే మళ్ళీ మా ప్లాన్లకు ఎక్కడ పోతారని అడుగుతాను. నీ ప్లాన్లు ఎక్కడ పోతే నేనేం చేయాలి, నేనేడ పోవాలి మరి ఇంత పెట్టుబడి పెట్టి ఎనిమిది నెలలు కిరాయి రాకపోతే నేను ఈ లోన్ ఏం కట్టాలి? సరే అదంటే గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేదంటారు, ఏదో మారింది చేసిండ్రు.